తొందరగా వెళ్ళి నేనైతే చిప్స్ తీసుకొని వస్తాను. అరే, ఏమైనా కాలుతుందా? ఈ ఎండ మామూలుగా కొట్టట్లేదు. అయినా నేను వెళ్ళుడెందుకు? రే బిట్టు, బిట్టు కానీ పంపిస్తే ఓ రెండు ఇచ్చేయచ్చు.
మామ
ఇగోరా బిట్టు, చిప్స్ తీసుకురారా, సరేనా?
తీసుకో.
నీకు రెండే ఇస్తాను, వెళ్ళి రెండే.
రెండు ఎందుకు? సరే.
సరే పో. ఏంట్రా రే, ఏమైంది? ఎండ తాకిందా? ఏంట్రా తెల్లగా ఉండటని నల్లగా అయిపోయావు? చిప్స్ తిన్నావు కదా నువ్వు, ఇప్పుడు ఎండ తాకింది, తినకూడదు. తెల్లగున్నోడు నల్లగైందంటే నల్లగున్నోడు తెల్లగైతాడన్నమాట ఈ ఎండలో. అంటే రే రాజు, రే రారా.
ఏందన్నా ఏంది వీడేంది నల్లగయ్యాడు?
వాడు ఎండకెళ్ళి నల్లగయ్యాడురా, నువ్వు నల్లగున్నావు, ఎండకెళ్తే తెల్లగైతావురా. ఇప్పటికే నీకు నలుగురు లవర్లు ఉన్నారు. అదే ఎండకెళ్ళి తెల్లగయ్యావనుకో రేపు 100 మంది. ఇగో వెళ్ళరా, వెళ్ళి డైరీ మిల్క్ తీసుకురా వాళ్ళ కోసం. 4 డైరీ మిల్క్లు వెళ్ళు.
అన్నా అన్నా
వాయిస్ వస్తుంది ఏదైనా, ఈ రాజుగాని వాయిస్ లెక్కుంది.
అన్నా అన్నా
ఎక్కడా? ఇక్కడ ఏదో ఊగుతుంది, ఏంటిది?
అన్నా
ఇది వన్ షర్టే కదా?
వన్ సెట్టే.
అన్నా నేనన్నా రాజుని.
నువ్వా? రేయ్ తెల్లగైతావు అనుకుంటే కనిపించకుండా పోయావేంట్రా? ట్యాగ్ that నల్ల లవర్ బాయ్.